షిరిడిలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆసుపత్రిలో శనివారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వ్యవస్థాపకుల సహకారంతో గర్భిణులకు, బాలింతలకు, రోగులకు, అనార్థులకు సాయి భోజన అన్నదానం చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి మరియు దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని బెల్లంపల్లి నుంచి షిరిడీలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆసుపత్రికి విస్తరించారు. ఇందులో భాగంగానే అక్కడి ప్రసూతి కేంద్రంలో గర్భిణీలు, బాలింతలు, రోగులకు సాయి భోజనం అందజేశారు. ఆకలితో ఉన్నవారిని ఆదరిద్దాం ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్నవారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దాం అని ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కంపల్లి శంకర్ రాజేశ్వరి పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య, శ్రవిద్య త్రయాక్షర్లు తెలిపారు.
ఈరోజు షిరిడీలోని ప్రభుత్వ ఆసుపత్రిలో బెల్లంపల్లి బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో రోగులకు, అన్నార్థులకు, అడ్మిట్ అయిన పేషెంట్లకు, గర్భిణులకు, బాలింతలకు, కరోనా రోగులకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క సేవా కార్యక్రమాలు బెల్లంపల్లి ట్రస్ట్ ద్వారా నిత్యం కొనసాగుతాయని సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార సేవా ట్రస్ట్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు షిరిడీకి వచ్చి షిరిడీ సాయిబాబా వారిని దర్శించుకొని షిరిడీ సాయిబాబా వారి మార్గంలో ఈరోజు షిరిడీలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సేవ చేయడం జరిగింది. ఇదే తరహాలో నిత్యం సేవలు కొనసాగుతాయని, ఆకలితో ఉన్న వారిని అతిథి సత్కారంతో ఆదరించి అన్నదానంతో తృప్తిపడదామని సేవారంగంలో ముందుగా కొనసాగడం సేవే లక్ష్యం, సేవే మార్గంతో ఈ యొక్క ట్రస్ట్ కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.